Hello everyone, welcome to Uttam's Academy Turning Point Kadapa. మరి ఇప్పుడు మనకు వార్తల్లో నిలిచిన దేశం ఏదంటే వన్ అవుట్ వన్ అవుట్ లేకుంటే వనాటు. లలిత్ మోదీ గారు అంటే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి ఐపీఎల్ సృష్టికర్త, మాజీ చైర్మన్ అయినటువంటి లలిత్ మోదీ గారు ఈ యొక్క వనౌతు యొక్క సిటిజన్షిప్ తీసుకున్నారు. తిరిగి ఆ యొక్క దేశం ప్రధానమంత్రి రద్దు చేశారు అనే అంశంలో ఈ యొక్క వనౌట్ అనే దేశం ఇటీవల వార్తల్లో నిలిచిన అంశం. మరి అసలు వనౌటునే ఎందుకు లలిత్ మోదీ గారు చూజ్ చేసుకోవడం జరిగింది? ఎందుకు వనౌటు యొక్క అంత ప్రాముఖ్యత ఏమి? చాలామంది భారతీయులతో పాటుగా చైనా వాళ్ళు అయితేనేమి, ఇంకొకరైతే ఇంకొకరైతేనేమి వనౌటు యొక్క సిటిజన్షిప్ ఎందుకు తీసుకుంటున్నారు? అంత దాంట్లో అంత వెరైటీ ఏముంది? అది ఎంత దేశం, దానికి ఇంపార్టెంట్ ఏంది? ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. So Vanuatu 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 one నాటు లేకుంటే నాటు. అది నాటు దేశం కాబట్టి అది నాటు దేశం కాబట్టి నాటు వాళ్ళందరూ అడిగిపోతారు. లలిత్ మోదీ నాటోడు, ఎందుకంటే భారతదేశంలో ఐపీఎల్ సృష్టించాడు. తర్వాత డబ్బులు ఎక్కువ హవల రూపంలో తీసుకొని కేసులు ఇరుక్కొని దేశం నుంచి పారిపోయి బ్రిటన్లో ఉన్నాడు. అక్కడ మళ్ళీ మనం అడుగుతున్నాం మాకు అప్పగించండి అనేసి ఆ యొక్క బ్రిటన్ను. ఒకవేళ ఆ దేశం అప్పగిస్తుందేమో, ఎందుకు ఇంత రిస్క్ అనేసి మనవాడేమో నాటు దేశం పోతున్నాడు. నాటోడు కాబట్టి నాటు దేశం పోతున్నాడు, గుర్తుపెట్టుకుని one out one out one out. మరి వన్ అవుట్ ఎక్కడుందంటే ఇది ఓషియానియాలో, ఓషియనేషియాలో ఉంది. ఇది ఎక్కడుందంటే ఆస్ట్రేలియా దేశానికి దగ్గరలో, అంటే మరి దగ్గర అంటే ఏదో కిలోమీటర్ల రెండు కిలోమీటర్ మూడు కిలోమీటర్లు అవుతుందండి. అక్కడి నుంచి త్రీ అవర్స్ పడుతుంది ఫ్లైట్లో. సో వన్ అవుట్ అక్కడ ఉందన్నమాట. చాలా చిన్న కంట్రీ, ప్రపంచ దేశాలలోనే అత్యంత చిన్న దేశాల్లో రెండవది అనమాట ఇది. మొదటిది వాటికన్ సిటీ అనుకుంటాం. ఆ విధంగా చిన్న దేశాల సరసన ఉన్నటువంటిదే వన్ అవుట్. హార్డ్లీ దానికి జనాభా ఎంతంటే త్రీ పాయింట్ టూ ల్యాక్స్ మాత్రమే. Twenty twenty three World Bank report ప్రకారం అక్కడ కేవలం మనకి జనాభా మూడు పాయింట్ రెండు ఐదు లక్షలు మాత్రమే జనాభా ఉంది. ఇక్కడ ఆ యొక్క సిటిజన్షిప్ పొందడం చాలా ఈజీ. అక్కడికి పోకోకుండానే వాళ్ళకి త్రీ క్రోర్స్ సంథింగ్ కడితే మన ఇక్కడి నుంచి మన ఆన్లైన్లో అప్లై చేసుకొని మనం కూడా సిటిజన్షిప్ తీసుకో, ఆ డబ్బులు ఇస్తే వాళ్ళు సిటిజన్షిప్ ఇస్తారు. అక్కడ ఎటువంటి ట్యాక్సీ పే చేయాల్సిన అవసరం లేదు. అందువల్లనే అక్కడ చాలామంది చూజ్ చేసుకుంటూ ఉంటారు. మరి యొక్క అసలుకు ఈ లలిత్ మోదీ ఎవరు, ఇక వన్ అవుట్ ఏంది, దీని కథ కమిషన్ ఒకసారి చూద్దాం రండి. ప్రపంచంలోనే అత్యంత సంపన్న క్రికెట్ లీగ్ అయినటువంటి ఐపీఎల్ వ్యవస్థాపకుడు మరియు దాని నిర్వహణలో నిధుల దుర్వినియోగం చేసినటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి లలిత్ మోదీ పసిఫిక్ ద్వీప దేశమైనటువంటి వనౌటు దేశానికి చెందిన గోల్డెన్ పాస్పోర్ట్ తీసుకోవడం జరిగింది. గోల్డెన్ పాస్పోర్ట్ ఇటీవల కాలంలో అమెరికా కూడా ప్రవేశపెట్టింది కదా, మాకు ఎవరైనా సరే యాభై కోట్లు కడితే మేము మీకు సిటిజన్షిప్ ఇస్తామన్నారు కదా. ఆ విధంగా వనౌటు కూడా ఏం చేస్తా అంటే గోల్డెన్ పాస్పోర్ట్ను ప్రవేశపెట్టింది. ఆల్మోస్ట్ ఇక పాస్పోర్ట్ డబ్బుల ద్వారానే ఇది పేద దేశం అయినప్పటికీ గత రెండు మూడు సంవత్సరాల క్రితం చూస్తే అది కొంచెం ధనిక దేశం అయిపోతూ ఉందన్నమాట. మెయిన్ దానికి సోర్స్ ఏమంటే ఆ యొక్క దేశ జీడిపిలో ఫార్టీ పర్సెంట్ ఇటువంటి వాళ్ళనే ఇక గోల్డెన్ పాస్పోర్ట్ వల్లనే ఆ దేశానికి నిధుల వరద పారుతూ ఉందన్నమాట. చూస్తే గత పదహైదు సంవత్సరాలుగా లండన్లో ఉన్నటువంటి లలిత్ మోదీ వనౌటు దేశ పౌరసత్వం తీసుకోవడం జరిగింది. ఆ దేశానికి వెళ్లకుండానే బ్రిటన్లో ఉండు ఆన్లైన్లో అప్లై చేసుకొని ఈయనకు మెయిన్ దీని ఈయన మీద ఆరోపణలు ఏమంటే మనీ లాండరింగ్, పన్ను ఎగవేత ఆరోపణలు ఎదుర్కొంటున్న లలిత్ మోదీ పాస్పోర్టును అప్పగించేందుకు దరఖాస్తు చేసుకున్నాడు. ఓకేనా? మరి ఎందుకు చాలామంది ఇక వనౌటునే ఎంచుకుంటారు? పేరు ఉంది కదా మిత్రమా, నాటు నాటు అనేసి. సో కాబట్టి ఇక్కడ ఏమంటే అంటే జనాభా హార్డీ ఇక్కడ మనకు ఎంత అంటే కేవలం మూడు లక్షల పైసలకు మాత్రమే ఉన్నారు. ప్రపంచంలో అతి చిన్న దేశాలలో ఇది కూడా ఒకటి, వనౌటు అనేది. మరి ముఖ్యంగా ఇది మన కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి కన్నా కూడా చిన్నది ఇది, అటువంటి అంత చిన్నదనమాట. మరి ఇక్కడ మనం ఏం చేసుకోవచ్చు అంటే citizenship by investment, citizenship by investment అంటే మన దాంట్లో చూడండి C B I Central Bureau of Investigation లాగా ఇక్కడ సిటిజన్షిప్ బై ఇన్వెస్ట్మెంట్, నాకు డబ్బులు ఇవ్వు నీవు సిటిజన్షిప్ తీసుకో అట్లా అనమాట. ఇప్పుడు మనకు అమెరికాలో కూడా పెట్టారు కదా ట్రంప్ గారు, యాభై కోట్ల డబ్బులు ఇయ్యి తీసుకో సిటిజన్షిప్. అదేవిధంగా ఇల్లు కూడా అంతే, మాకు డబ్బులు ఇవ్వు ఇన్ని కోట్లు, నువ్వు సిటిజన్షిప్ తీసుకోపో. అందువల్ల అక్కడ దాదాపుగా వాళ్ళకి జీడిపిలో ఫార్టీ పర్సెంట్ డబ్బులన్నీ కూడా ఇట్లే పోతూ ఉంటాయన్నమాట. అందుకే ఎవరైతే ఈ విధంగా క్రిటికల్ పర్సన్స్ అందరూ ఉంటారో అక్కడ పోయి వాళ్ళు వాళ్ళ యొక్క సిటిజన్షిప్ తీసుకుంటూ ఉంటారన్నమాట. మరి వన్ టూ దేశ పాస్పోర్ట్తో నూట ఇరవై దేశాలలో వీసా లేకుండానే మనం పర్యటించవచ్చు అనమాట. వీసాలు మనం పర్యటించవచ్చు. చూడండి, ఇండియాకి పాస్పోర్ట్ ఉంటే హార్డ్లీ బిలో సిక్స్టీ కంట్రీసే, కానీ ఈ చిన్న కంట్రీ అయినటువంటి వన్ ఓ టూ దేశ సిటిజన్షిప్ ఉంటే మన నూట ఇరవై కంట్రీస్లో ప్ర పర్యటించవచ్చు. అందులో ముఖ్య ఇంక్లూడింగ్ యూరోపియన్ కంట్రీస్. ఎందుకంటే చాలామంది కోరుకునేది ఏమంటే యూరోపియన్ కంట్రీస్ పోవాలనుకుంటూ ఉంటారు. అక్కడ చాలా మంచి మంచి కంట్రీస్ అన్నీ ఉంటాయి, లైక్ ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్, ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చేటివి అనమాట. సో కాబట్టి ఈ వారసత్వం తీసుకుంటే హ్యాపీగా పోవచ్చు కదా, ఎంజాయ్ చేసుకోవచ్చు కదా, ఎక్కడ ఉండొచ్చు కదా అనుకుంటుంటారు అనమాట. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంపన్నులు ఈ దేశానికి చెందిన గోల్డెన్ పాస్పోర్ట్ తీసుకుంటూ ఉంటారు. మీరు అందరికీ hardly one crore one point five crores పెద్ద లెక్కన. లలిత్ మోడీ కోట్ల ఆస్తి సంపాదించినాడు.
మనీ లాండరింగ్ ద్వారా ఇంకో ద్వారా ఇంకో ద్వారా అయితేనేమి అన్యాయంగా మరి అవి ఒక వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఒక లెక్కన, కానీ ఆ దేశానికి చాలా అవసరం అది. అది ఒకప్పుడు చాలా పూర్ కంట్రీ. అటువంటి కంట్రీకి ఈ డబ్బులు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అని చాలా చాలా అవసరం అనమాట. అందులోనే వాళ్ళు ఎవరైనా రండబ్బా మా దేశానికి డబ్బులు పెట్టు తీసుకోపో అంటారనమాట. అటువంటి కంట్రీ వనువాటు. మరి కేవలం వన్ పాయింట్ త్రీ కోట్లు చెల్లిస్తే చాలు ఈ యొక్క దేశ పాస్పోర్ట్ లభిస్తుంది ఆన్లైన్లోనే. అది కూడా మళ్ళీ మనం వన్ అవుట్కి పోయి వాడు చూసి నన్ను చూసి నా తమ్ నా తమ్ముళ్ళు తీసుకో, నా ఫేస్బుక్ ఏం అవసరంలే, డైరెక్ట్గా ఇక్కడి నుంచి డబ్బులు కొట్టు వాడికి చాలు అంతే. అత్యంత పేద దేశాల్లో ఒకటైనటువంటి వనువాటు దేశ ఆదాయం నలభై శాతం పాస్పోర్ట్ ద్వారానే సంపాదిస్తుంది అంటే ఊహించుకోండి ఎంతమంది పోతుంటారో. వనువాటులో ఏముండదు, ఆదాయ పన్ను ఉండదు, కార్పొరేట్ పన్ను ఉండదు, సంపద పన్ను ఉండదు. అందువల్ల గత రెండు సంవత్సరాల్లో ముప్పై మంది ప్రవాస భారతీయులు ఇక్కడ పౌరసత్వం తీసుకోవడం జరిగింది. ఎందుకు తీసారా? మనకు ఆ పన్ను, చెత్త పన్ను, గిత్త పన్ను అన్నీ ఉంటాయి మనకు. ఇంటి పన్ను, వాటర్ పన్ను, కుళాయి పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ. కానీ ఇక్కడ చూడండి, ఆదాయ పన్ను ఉండదు, కార్పొరేట్ పన్ను ఉండదు, సంపద పన్ను ఉండదు, ఏమి ఉండవు. మరి వన్ ఓ టూతో వన్ ఓ టూతో మన దేశానికి నేరస్తుల అప్పగింత ఒప్పందం కూడా లేదు. ఇప్పుడు బ్రిటన్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది, అమెరికా ఉంది. ఎవడైనా కానీ మన దేశంలో తప్పు చేసి అక్కడ ఉంటే మనకు ఒప్పందం ఉంటుందన్నమాట. బ్రిటన్కి మనకు అప్పగించాలి మనకు కొన్ని రూల్స్ బేస్ చేసుకొని. కానీ ఈ దేశంలో మనకు వన్ అవుట్కి మధ్య ఎటువంటి ఒప్పందం లేదు. కాబట్టి ఇక్కడ తప్పు చేసినప్పుడు అక్కడ పోయి సెటిల్ అయినా వాళ్ళ యొక్క వారసత్వం, వాళ్ళ యొక్క పౌరసత్వం తీసుకున్నా తిరిగి వాళ్ళు మనకు అప్పగించాలా అనే ఇద్దరి మీద ఒప్పందం కూడా లేకపోయా ఇంకేముంది, హ్యాపీ కదా. కాబట్టి మన దేశ నేరస్తుల అప్పగింత ఒప్పందం కూడా లేదు. కాబట్టి ఇది ఆస్ట్రేలియాకు దగ్గరలో కూడా ఉందన్నమాట. చూస్తే మరి వన్ అవుట్ యొక్క ఎక్కడుంది అంటే one out in Oceania. Capital అంటే పోర్ట్ విల్లా, పోర్ట్ విల్లా ఎట్లా గుర్తుకున్నా వన్ అవుట్ నాటు నాటుగాడు అక్కడ పోయి డబ్బులు వన్ పాయింట్ త్రీ కోట్లు పెడితే అక్కడ సిటిజన్షిప్ వస్తుంది. హ్యాపీగా ఉన్న డబ్బుతో ఉన్నది ఒక కోటలాగా కోటలాగా వాడు విల్లా కట్టుకోవచ్చు, ఒక కోటలాగా విల్లా కట్టుకోవచ్చు. అటు one out port villa, port villa డబ్బులు ఉండేవాడు కదా కొంటాడు. వన్ పాయింట్ త్రీ చిన్న కంట్రీ కదా, హ్యాపీగా కట్టుకోవచ్చు, ఒక కోటలాగా కట్టుకోవచ్చు ఇంటిని. ఎట్లా కట్టుకో విల్లా సపరేట్గా పోర్ట్ విల్లా కట్టుకోవచ్చు, గుర్తుండిపోద్ది. దానికి జనాభా ఎంత అంటే three point two lakhs twenty twenty three World Bank ప్రకారం. So Vanuatu is a archipelago, చుట్టూ నీళ్లు ఉంటుంది, ద్వీపం లైక్ శ్రీలంక లాగా. ఓకే, సో అయితే ఇప్పుడే మనకు అందిన వార్త ఏమంటే మనవాడు తీసుకున్నాడా, సిటిజన్షిప్ తీసుకున్నాడా, డబ్బులు కట్టేసినాడా, అయితే ఇప్పుడు మళ్ళీ సీన్ రివర్స్ అయిందని వార్త. అదేమంటే ఐపీఎల్ మాజీ చైర్మన్ లలిత్ మోదీ వనువాటు దేశం జారీ చేసిన పాస్పోర్టును రద్దు చేయాలని ఆ యొక్క దేశ ప్రధాని జోతం సప్ నపట్ వారసత్వ కమిషన్ ఆదేశించారు. పాపం ఎంత, ఎందుకంటే నేను డబ్బులు బాగా ఎగ్గొట్టినా, నా మీద చాలా కేసు ఉన్నాయి ఇండియాలో, నేను బ్రిటన్లో ఉన్నా, బ్రిటన్కి ఇండియాకి మధ్య ఎక్స్చేంజ్ అనేది ఉంది, నిరసన అప్పగింత ఎక్స్చేంజ్ ఉంది, నన్ను వాళ్ళు అప్పగిస్తారు ఇండియాకు అనుకోవడం జరిగింది. నేను వన్ అవుట్కి పోయినా అనుకో, వన్ అవుట్కి పోతే అక్కడ హ్యాపీగా ఒక పోర్ట్లో విల్లా కట్టుకుంటే బాగుంటుంది అనుకున్నాడు. కానీ ఆ యొక్క దేశ ప్రధాని ఏం చేశాడంటే జోతం నఫట్ దోసం నఫట్ ఏం చేశాడంటే, రే ముందు వాంది ఎవరిదే ఆ యొక్క లలిత్ మోదీ గారిది ఆ యొక్క పౌరసత్వం ఉంది కదా, దాన్ని రద్దు చేసి పడేసాయి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది మిత్రమా మనకు వార్తలు ఇచ్చిన అంశం వన్ అవుట్.